సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో అద్దం ఎక్కడ పెట్టాలి అన్న విషయాన్ని తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం అద్దం ఎప్పుడు ఇంట్లో తూర్పు లేక ఉత్తర దిక్కులోనే ఉంచాలి. అద్దం చూసుకునే వారి ముఖం తూర్పు లేక ఉత్తరం వైపే చూడాలి. ఈ రెండు దిక్కులు అద్దం పెడితేనే మంచి సానుకూల ఫలితాలు చేకూరుతాయి. ఇలా పెట్టడం వల్ల ఇంటికి మంచిది, ఆ ఇంట్లో అందరికీ మంచిది వాస్తుశాస్త్రం చెబుతుంది.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.